ఏంటి లక్ష్మి తెగ హడావుడి పడుతున్నావు, నేను హెల్ప్ చేయనా అనగానే విహారీ గారు మీరేమీ నాకు హెల్ప్ చేయొద్దు, ఎందుకంటే అసలే యమునమ్మ నాతో మాట్లాడారు, ఆవిడ మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు వెళ్ళి పీటలపై కూర్చోండి, అలాగే పద్మాక్షి అమ్మగారు వసుధమ్మ గారు అందరూ కూర్చోవాలి, ఇక మీరే వాళ్ళకి వడి బియ్యం ఇవ్వాలి అని అంటూ ఉంటుంది. మరి నువ్వు అనగానే బావా అని అంటుంది సహస్ర. వెంటనే తోరుకు తేరుకుంటాడు విహారీ. బావా నా చీర ఎలా ఉంది, అమ్మ నాకు కొనిచ్చింది అనగానే సహస్ర బాగానే ఉంది అని అంటారు. లక్ష్మి చూస్తూ ఉంటుంది. బావా అమ్మ పిలుస్తుంది రా అని చెప్పి తను తీసుకువెళ్ళబోతూ ఉంటుంది సహస్ర. విహారిని సహస్రని చూసిన యమునమ్మ చాలా సంతోషపడుతుంది. నా కోడలితో ఈ వడి బియ్యం ఇప్పిస్తే ఈ ఇంటికి మంచిదవుతుంది, ఇంటి ఆడపిల్లలు సంతోషంగా ఉంటేనే కదా ఇల్లంతా సంతోషంగా ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ అమ్మ సహస్ర వడిబియ్యం గురించి అన్నీ చెప్తాను, ఆ పద్ధతి ప్రకారమే ఇటువైపు వదినికి ఇవ్వాలి, అలాగే వసుధకి, అలాగే చారుకేశాకి కూర్చొని ఇవ్వాలి, బట్టలు పెట్టాలి అనగానే తప్పకుండా అత్తయ్య మీరు చెప్పినట్టే చేస్తాను రాబావా అని అంటూ ఉంటుంది సహస్ర. ఇక లక్ష్మిని గుర్తు చేసుకుంటూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా అంబిక ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి, అంబికమ్మగా ఇక్కడున్నారేంటి, మీకు కూడా బట్టలు పెట్టాలి కదా రండి అనగానే, ఏంటే తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు అంటే ఆ వంద కోట్లు స్కామ్ అనేది పక్కకి వెళ్ళిపోయింది కదా, ఇక ఏమీ తెలియని తెలివి తక్కువ దానిలా ఫేస్ పెడితే నేను నమ్మేస్తాననుకుంటున్నావా, మా విహారిని నువ్వు నమ్మించావు, నన్ను నమ్మించలేవు అనగానే, అవునమ్మా నేను మిమ్మల్ని నమ్మించలేను, ఎందుకో తెలుసా, ఆ వంద కోట్లు స్కామ్ వెనకాల మీరే ఉన్నారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం మాట్లాడుతున్నానమ్మా, ఆ వంద కోట్లు స్కామ్ మీరే చేశారని నాకు పూర్తిగా తెలుసు, ఎందుకంటే ముప్పై కోట్లు మీ అకౌంట్ నుండి సిద్ధార్థ అకౌంట్కి వెళ్ళాయి, అలాగే కొన్ని రోజుల క్రితం సిద్ధార్థ గారికి మీరు డబ్బులు ఇచ్చారు అంటే ఖచ్చితంగా మీ నుండే తనకి వెళ్ళాయన్న ప్రూఫ్ నా దగ్గర ఉంది, మరి అది విహారీ గారికి చూపిస్తే దొంగ దొరికిపోతారు కదా. కానీ అవతల సిద్ధార్థ గారు ఏం చెప్పారు అంటే నాకు అనుకోకుండా బ్యాంకుకి డబ్బులు వచ్చాయి అని, అంటే మీ పేరు చెప్పకుండా మీరు దాచుకున్నారు, కానీ నాకు తెలుసు కదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అంబిక. అంటే నీ వేలి ముద్రల్ని దొంగతనం చేసింది కూడా నేనేనని చెప్తావా, రా ప్రూఫ్ చెయ్యి అనగానే, లేదమ్మా అది కూడా తేల్చుకున్నాను, అది కూడా ఎక్కడి దాకా చెయ్యాలో అక్కడి దాకా చేస్తాను. అమాయకంగా కొందరు ఇరుక్కుంటారు, వాళ్ళని నేను ఇరుకున పెట్టాలనుకోను. కానీ అయిన వాళ్ళింట్లోనే తిన్నింట్లోనే మీలాంటి వారు ఇలా చేస్తారని, మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. కానీ ఇకపై విహారీ గారి దగ్గర నేను ఏమీ దాచాలనుకోవటం లేదు. నాకు తెలిసిన నిజాలన్నీ బయట పెట్టాలనుకుంటున్నాను అని అంటుంది లక్ష్మి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అంబిక. అంటే ఇప్పుడు ఆ వంద కోట్ల స్కామ్ నేనే చేశానని లక్ష్మికి తెలుసు. మరి సహస్ర తన వేలిముద్రల్ని దొంగిలించి అది సుభాష్కిచ్చిన సంగతి దీనికి తెలియదు కదా. అవి కూడా డిలేట్ అయ్యాయి. ఇది చెప్పనంతకాలం నేను సైలెంట్గా ఉంటాను. ఇది చెప్తే సహస్ర భాగోతం బయట పెడతాను. అప్పుడు అక్క తన కూతురుతో పాటు తన చెల్లెల్ని కూడా కాపాడుకుంటుంది అని అనుకుంటుంది అంబిక. వడిబియ్య కార్యక్రమం మొదలవుతుంది. చాలా చక్కగా లక్ష్మి దగ్గరుండి సహస్రతో చేయిస్తూ ఉంటుంది. ఇంతలో సహస్ర ఒక్కసారిగా కడుపు నొప్పి వస్తుంది సహస్రకి. అమ్మా అని చెప్పి ఇక అక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే అంబిక వచ్చి తన్ని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి ఏంటి సహస్ర ఏమైంది అనగానే సహస్ర నేను అక్కడికి రాను అని చెప్తుంది. ఇక అందరికీ మ్యాటర్ అర్థమైపోయి అంటే సహస్ర వడిబియ్యం పోయకూడదా అని అంటుంది యమునమ్మ. అవును వదిన, ఈ కార్యక్రమం ఇక్కడితో ఆపేస్తే మంచిది అని అంటుంది అంబిక. ఇక పద్మాక్షి బాధగా అక్కడి నుండి, చూడండి మనస్ఫూర్తిగా ఏదైనా చెయ్యాలంటే అది జరుగుతుంది. ఈ ఇంట్లో కొంతమంది ఉన్నంతకాలం మనశ్శాంతి ఉండదు అని చెప్పి అక్కడి నుండి పద్మాక్షి లేచి వెళ్ళిపోతుంది. యమునమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇటు వసుధ చారుకేశ, వదిన బాధపడద్దు, ఒక్కొక్కసారి అనుకోకుండా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సహస్ర ఇక్కడ కూర్చోలేని పరిస్థితి అని అంటుంది. ఇక వసుధ సహస్ర తన చేతులతో ఈ వడిబియ్యం ఆడపడుచులకిస్తే ఈ ఇంటికి మంచిదవుతుందనుకున్నాను, కానీ ఇలా తనకి మూడు రోజులు దూరంగా ఉంటుందని అనుకోలేదు అని అంటుంది. అమ్మా నువ్వు మంచి మనసుతో ఆలోచించావు, కానీ ఇక్కడ దేవుడు ఒకటి తలిచాడు అని అంటారు విహారీ. ఇక యమునమ్మ లోపలికి వెళ్ళిపోతుంది బాధగా. ఇక లక్ష్మి వస్తూ ఉంటుంది. వసుధ అలాగే చారుకేశ, అమ్మ లక్ష్మి నీ చేతులతో మాకు వడిబియ్యం పొయ్యి అని అంటారు. వద్దు వద్దు బాబాయ్, ఎవరైనా చూస్తే బాగోదు, ఇప్పటికే యమునమ్మ చాలా బాధగా ఉన్నారు అనగానే, కూర్చో లక్ష్మి, ఏమీ కాదు, అమ్మ లోపలికి వెళ్ళింది అని చెప్పి ఇక వసుధకి చారుకేశకి విహారీ లక్ష్మి ఇద్దరు వడిబియ్యం పోస్తారు. ఇక దూరం నుండి యమునమ్మ చూస్తూ ఉంటుంది. ఇదేంటి, వసుధకు కూడా లక్ష్మి గురించి తెలుసా? ఎందుకు వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేస్తుంది? ఇప్పుడు ఈ విషయం పద్మాక్షికి కానీ ఎవరికైనా తెలిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఇక యమున అంతా చూస్తున్న భయంతో వాళ్ళని అలాగే చూస్తుంది. ఇక ఇద్దరు వసుధ అలాగే చారుకేశ కాళ్ళకి నమస్కారం తీసుకుంటారు. ఇక వడిబియ్య కార్యక్రమం పూర్తవడంతో, చూడమ్మ లక్ష్మి, ఇలాంటి వడిబియ్య కార్యక్రమాలు కొన్ని కొన్ని వాటికి దేవుడు ముందే అనుకుంటాడు. నువ్వే విహారీ మొదటి భార్యవి, సహస్రతో తనకి పెళ్లి కూడా కాలేదు, రెండు ముళ్ళే వేశాడు. అందుకే నువ్వు విహారీ భార్యవి కాబట్టి, మేము ఇంటి ఆడపిల్లలం కాబట్టి నీతోనే నేను వడిబియ్యం పోయించుకున్నాను. ఈ విషయంలో నువ్వేమీ బాధపడద్దు, వదిన అర్థం చేసుకుంటుంది త్వరలో. అప్పుడు విహారీ నువ్వే తన భార్యవని చెప్తాడు. అప్పటిదాకా ఈ ఇంట్లోనే ప్రశాంతంగా ఉండు, ఎవరేమన్నా పట్టించుకోవద్దు అని అంటారు చారుకేశ. అవును లక్ష్మి, ఎవరేమన్నా పట్టించుకోవద్దు. వదినకి నిజం తెలిస్తే వదిన నిన్ను విహారిని దగ్గరికి చేరుస్తుంది అని అంటుంది వసుధ. లక్ష్మి ఇక బాధపడద్దు అని అంటారు విహారీ. విహారి వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ ఉంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి తక్కువది కాదు, ఖచ్చితంగా నా గురించి విహారికి చెప్తుంది. అప్పుడు అందరి ముందు నిన్ను దోషిలా నిలబడతాను. అక్క నన్ను ఇంట్లో నుండి గెంటేస్తుంది. సహస్ర తన కూతురు కాబట్టి తనది చిన్న తప్పే అని తీసి పడేస్తుంది. అందుకే అందుకే నేను నాకు తెలిసిన నిజాన్ని ఈరోజు బయట పెట్టబోతున్నాను. ఇప్పుడు వీళ్ళ వడిబియ్య కార్యక్రమం అంతా నేను వీడియో తీసుకున్నాను కదా, ఎందుకంటే వసుధ అక్క చారుకేశ చెప్తున్న మాటలన్నీ నేను వీడియో రికార్డు తీశాను. అలాగే సహస్రని రెండు ముళ్ళే వేశానన్నా విహారి కూడా నాకు అర్థమైంది. అంటే లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఈ ఇంటి నుండి ఖచ్చితంగా లక్ష్మిని తీసుకొని విహారీ వెళ్ళిపోతాడు. అప్పుడు బిజినెస్ అన్నీ నేనే చూసుకుంటాను. ఇక యమున వదిన తను కొడుకు ఇంత అన్యాయం చేశాడని గుండెపోటుతో చస్తుంది. ఎవరు చచ్చినా బ్రతికినా నాకు అవసరం లేదు, నన్ను నేను కాపాడుకోవాలి, ఈ ఆస్తికి వారసురాల్ని కావాలి అని చెప్పి హక్కా హక్కా అని అంటుంది. ఏంటే ఏమైంది? ఏమవడం ఏంటక్కా, నీకొక విషయం తెలుసా? ఇక్కడ వడిబియ్యం వదులుకొని నువ్వు వెళ్ళిపోయావు, కానీ వడిబియ్య కార్యక్రమం పూర్తి చేసేసింది ఈ లక్ష్మి అనగానే, అదెలా పూర్తి చేస్తుందే, అదేమైనా ఇంటి కోడలా అనగానే, అయ్యో అక్క, ఇంటి కోడలనుకునే విహారితో కలిసి ఇదిగో మన వసుదక్క చారుకేశ బావకి వడిబియ్యం పోశారు అనగానే యమున ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏం మాట్లాడుతున్నారమ్మా అనగానే, నోరు ముయ్, ఇంకా అబద్ధాలు ఆడుకుంటూ ఈ ఇంట్లో తిరుగుతాను అంటే నేను ఊరుకోను. విహారీ నిజం చెప్పు, లక్ష్మికి నీకు ఉన్న సంబంధం ఏంటి? తనతో కలిసి వసుదక్కకి ఎందుకు వడిబియ్యం పోశారు అని అంటుంది. ఇక అంబిక ఒక్కసారిగా పద్మాక్షి ఉలిక్కి పడుతుంది. అంబిక ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం మాట్లాడుతున్నానక్క, దీని మెడలో తాలిబొట్టు ఎవరు కట్టారు అన్నది నాకు ఈరోజు తెలిసిపోయింది, వీడియో చూడు అని చెప్పి ఇక వసుధ చారుకేశ లక్ష్మీ విహారీ గురించి మాట్లాడిన మాటలు ఆ వీడియో అంతా చూపిస్తుంది. ఇక యమునమ్మ ఏం చేయాలో అర్థం కాదు. పద్మాక్షి విహారీ వైపు చూస్తుంది. విహారీ, ఈ కుటుంబానికి ఇంత తీరని అన్యాయం చేస్తావా? నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని కాళ్ళు మొక్కిన నువ్వు ఇప్పుడు లక్ష్మిని పెళ్లి చేసుకుంటావా అనగానే, అత్తయ్య నిజమే, ఎప్పుడో ఒకసారి నిజం తెలియాల్సిందే అని చెప్పి ఇక లక్ష్మిని తను ఎలా పెళ్లి చేసుకున్నాడు అన్నది మొత్తం చెప్పేస్తాడు విహారీ. చూసావక్క, మన సహస్రకి అన్యాయం చేశాడు ఈ విహారీ. ఈ లక్ష్మి ప్రతి పనిలోనూ ఇంటి బయట అలాగే ఆఫీస్లో దాని పెత్తనమే సాగుతుంది. అది నేను ఫ్రాడ్ చేశానంటుంది, రేపు అంబిక ఫ్రాడ్ చేశానంటుంది, తర్వాత సహస్ర ఫ్రాడ్ చేశాను అంటుంది, ఈ ఇంటినే కొట్టేస్తుంది. ఇలాంటి మాయలాడి వడలో మన విహారీ చిక్కుకున్నాడు అనగానే, అంబికమ్మ ఒక్క మాట నా గురించి తప్పుగా మాట్లాడినా అస్సలు బాగోదు, మీరేంటి అన్నది నాకు తెలుసు, కానీ కావాలనే ఇలా చేస్తున్నారు అనగానే, ఏంటే అంబిక చెప్పింది అబద్ధమా? విహారీ దీన్ని నువ్వు పెళ్లి చేసుకున్నావు, మరి ఈ కుటుంబానికి నాకు ఏం సమాధానం చెప్తావు, నా కూతురికేం సమాధానం చెప్తావు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య నేను సమాధానం ఆల్రెడీ చెప్పేశాను, ఇంకొకసారి క్లియర్గా చెప్తాను. నా భార్య లక్ష్మి, అలాగే సహస్రమెడలో నేను రెండు ముళ్ళు మాత్రమే వేశాను, అందుకే తనతో నా పెళ్లి జరగలేదు అనుకుంటాను అనగానే విహారి చెంప పగలకొడుతుంది పద్మాక్షి. ఆటబొమ్మల్లా ఉన్నారా ఆడపిల్లలు, రెండు ముళ్ళే వేశానని కూల్గా ఇప్పుడు చెప్తావా? ఈ పనిదాన్ని నెత్తి మీద పెట్టుకొని దీని వలలో చిక్కి నా కూతురికే అన్యాయం చేస్తావా? దానికి నువ్వు పెళ్లి చేసుకున్నానన్న సంగతి నీకు మాత్రమే తెలుసు, ఇప్పుడే దాన్ని బయటికి పెట్టు అని అంటుంది పద్మాక్షి. పెట్టనత్తయ్యా, నా కట్టుకున్న భార్య, కట్టుకున్న భార్యని భర్త చనిపోయినప్పుడే వదులుతాడు. ఇప్పుడు నేను బ్రతుకున్న మనిషిని, నేను లక్ష్మితో కలిసి వెళ్ళిపోతాను. అమ్మా నన్ను క్షమించు, ఈ ఆస్తి పాస్తులు ఇవన్నీ నాకు అవసరం లేదు, లక్ష్మి నన్ను కాపాడుకుంటుంది, లక్ష్మి ఏ తప్పు చేయలేదు. అత్తయ్య ఒకటి మాత్రం నిజం, నేను లక్ష్మిని ఎప్పటికీ వదలను, నా భార్య లక్ష్మి అని అంటారు విహారీ. ఇటు యమున విహారీ ఎందుకు అని అంటుంది. అమ్మ తప్పు చేశాను, అది సరిదిద్దుకున్నాను. మనం ఈ ఆస్తిని వద్దు, మనం ఒంటరిగా వెళ్ళిపోదాం, ఇంటిని విడిచి ప్రశాంతంగా ఉందాము అనగానే, అంటే నా కూతురికి అన్యాయం చేసి నువ్వు దీంతో వెళ్ళిపోతే నేను ఊరుకుంటానా? పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను అనగానే, పెట్టండి అత్తయ్యా, మీకు నచ్చిన కేసులు పెట్టండి, ఆఖరికి నా ప్రాణాలు కూడా తీయండి, ప్రశాంతంగా చచ్చిపోతాను అనగానే, విహారి గారు మీరే తప్పు చేయలేదు అని అంటుంది లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.